సురుచిర తారకా కుసుమశోభి నభోంగన భూమి కాలమన్ కరువపు సూత్రధారి జతనంబున దిక్పతి కోటి ముందటన్ సరసముగా నటింపగా నిశాసతికెత్తిన క్రొత్త తోపు పెందెరయనన్ ఒప్పే సాంధ్య నవదీధితి పశ్చిమ దిక్తటంబునన్. సురుచిర అనగా మిక్కిలి ప్రకాశవంతమైన అని అర్థం. తారక అనగా నక్షత్రాలు, అంటే మిక్కిలి ప్రకాశవంతమైన నక్షత్రాలు. కుసుమ శోభి అనగా పూలతో అలంకరింపబడిన అని అర్థం. అనగా మిక్కిలి ప్రకాశవంతమైన నక్షత్రాలనే పూల చేత అలంకరింపబడిన. నభ ప్లస్ అంగన భూమి. నభము అనగా ఆకాశము, అంగన భూమి అనగా వేదిక స్థలము లేదా రంగస్థలము అని అర్థం. ఇప్పటి వరకు చెప్పుకున్న వాటి పూర్తి అర్థం చెప్పుకుంటే, మిక్కిలి ప్రకాశవంతమైన నక్షత్రాలనే పూలతో అలంకరింపబడిన ఆకాశమనే వేదిక. కాలమును కరువపు సూత్రధారి అనగా కాలమునే గొప్ప దర్శకుడు. జతనంబున చక్కగా ప్రయత్నించి. దిక్పతి కోటి ముందటన్ అనగా అష్టదిక్కులకు అధిపతులైన దిక్పాలకుల ముందట. ముందటన్ ముందు. సరసముగా నటింపగా, సరసముగా నటింపగా అనగా చక్కగా నాట్యం చేయడానికై. నిశాసతి రాత్రి అనే స్త్రీ. ఎత్తిన ఏర్పాటు చేసిన. క్రొత్త తోపు పెందెర అనన్ అనగా కొత్తదైన ఎర్రని పెద్ద తెర అనేటట్లుగా. ఒప్పెన్ సాంధ్య నవదీధితి పశ్చిమ దిక్తటంబునన్ అనగా పశ్చిమ దిక్కున సాయంత్రం పూట కొత్త కాంతులు ప్రకాశించాయి.
సరే, మొత్తంగా భావం పరిశీలిస్తే మిక్కిలి ప్రకాశవంతమైన నక్షత్రాలనే పూల చేత ఆకాశమనే రంగస్థలం అలంకరింపబడితే అందులో రాత్రి అనే స్త్రీ నాట్య ప్రదర్శన జరగబోతున్నది. అనగా సాయంత్రం నుండి రాత్రి కాబోతున్నది. ఈ రాత్రి అనే స్త్రీ నాట్య ప్రదర్శనకు ప్రేక్షకులు దిక్కు దిక్కులను పాలించే అధిపతులైన అష్టదిక్పాలురు. ఇలా సాయంత్రం నిదానంగా రాత్రి కాబోతున్నప్పుడు, చీకట్లు కమ్ముకున్నప్పుడు సూర్యాస్తమయపు దిక్కైన దక్షిణమున ఆకాశం కొత్త వెలుగులతో ఆకర్షణీయంగా ఉందని అర్థం. వీక్షకులారా, నా ఈ కార్యక్రమం నచ్చినట్లయితే ఈ కార్యక్రమాన్ని నలుగురితో పంచుకోండి, సభ్యత్వాన్ని పొందండి.